చెల్లి నిండా పడింది. ఇప్పుడు
ఇప్పుడు ఏడ పడుతుంది అది.
పడిందా బాబా? ఇటు చూపి, అటు చూపి, నువ్వు వెనక్కి తిరుగు.
ఏమన్నా ఒకటే, ఏమన్నా ఒకటే పడింది.
ఏడన ఒకటే పడింది తామర పురుగు.
ఉమ్. ఆ.
పక్క సేను ఇది. దీంట్లో ఎన్ని ఉన్నాయి?
దాంట్లో ఫుల్గా పడుతున్నాయి.
ఫుల్ పడుతున్నాయి.
ఉమ్.
పొద్దున్న చెక్ చేశారా ఈరోజు?
నేను ఇప్పుడే చెక్ చేసేదాన్ని.
పొద్దుకాని చేస్తున్నారు కదా.
వాళ్ళు చేస్తున్నారు.
ఎట్లా ఉంది అందులో?
చెబితేనే అది గ్రాఫిక్స్ వేసింది దా దాంట్లో.
దాంట్లో గ్రాఫిక్స్ వాళ్ళు వేసింది, దామలు వేసిందా? ఇంకో ఇంకొకటి ఇంకొక చోట కొట్టి చూడు బాబాయ్. దగ్గర చూపి అన్నా, మరి అది కూడా చూపియాలి. దగ్గర ఇట్రా కొట్టేది చూపి. ఇటు తిరుగు, చివర్లో కొట్టు, చివర్లో చివర్లో కొట్టు. ఉందా? ఫోన్ కూడా చూపి దగ్గర.
ఏమన్నా ఒకటి ఉంది. ఉమ్.
ఇదిగండి ఒకటి. మొన్న ఈ మందు కొట్టక ముందు ఎంత ఉంది దీంట్లో?
బాగానే ఉంది అప్పుడు.
అప్పుడు కొడితే బాగా పడాయి ఫోన్ నిండా,
ఆ.
అదే మొన్న.
మొన్న బాగానే పడ్డాయి.
ఉమ్.